Friends, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే గోరుచిక్కుడు ఫ్రై ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకుని అందులో ఒక స్పూ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడు వేసి లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి, మెత్తగా ముక్కలు ఉడికే వరకు. ఇలా ఉడికిన ఇలా ఉడికిన ముక్కల్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని పొయ్యి మీద ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా తీసుకుంటున్నా నేను. వీటన్నిటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలను వేసి వీటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ పసుపు తీసుకుంటున్నా, వన్ స్పూన్ మెంతిపిండి కూడా తీసుకుని ముక్కలన్నిటికి పట్టే వరకు తిప్పుకోవాలి. మూత పెట్టుకొని ముక్కల్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈలోపు మనం కర్రీకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ ఒక స్పూన్ ధనియాలు, కొన్ని వెల్లుల్లి, మూడు నాలుగు ఎండుమిర్చి, జీరా కొంచెం, ఒక స్పూన్ జీరా, వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తని పౌడర్గా తీసుకోవాలి. ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని ముక్కలకు పట్టే వరకు కలుపుకోవాలి. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారపొడిని అందులో వేసి కొంచెం సేపు లో ఫ్లేమ్లో బాయిల్ బాయిల్ అవ్వనివ్వాలి. ఫైనల్గా ఒక స్పూన్ సాల్ట్ తీసుకొని ముక్కల ముక్కలకు పట్టే వరకు కలుపుకోవాలి.